ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహ స్వామినే నమః. నరసింహ శతకములో 82వ పద్యంలో శేషప్ప కవి చాలా విరహంగా ఈ దేహాన్ని ఎందుకు ఇచ్చావు, తోలు తిత్తి ఈ ఎముకలతో, చర్మము ఎముకలతో కూడినటువంటి ఈ పనికి మాలినటువంటి ఈ శరీరాన్ని ఎందుకు ఇచ్చావు తండ్రి? ఈ శరీరం మీద మోహము ఎందుకు పెంచావు తండ్రి? కామద్వేషాలని మోహాలని పెంచి నాశనమవుతున్నాము అని మనకు సందేశం ఇస్తున్నటువంటి ఈ పద్యమాల 82వ పద్యం. పద్మాక్ష పద్మాక్ష మమత చేవరము నందెద మంచు విర్రవీగదమయ్య వెర్రినంటి మా స్వతంత్రంబైన మదము కండ్లకు గప్పి, మా స్వతంత్రంబైన మదము కండ్లకు గప్పి మొగము పట్టదు కామమోహములకు. బ్రహ్మదేవుండైన పైడి దేహము గల్గజేసి వేయక మమ్ము చెరచనతడు తుచ్చమైనటువంటి తోలెమ్ముకలతోడి మురికి చెత్తలు చేర్చి మూటగట్టే. స్వామి, ఈ శరీరాలు పడిపోవు టెరుగకేము, ఈ శరీరాలు పడిపోవు ఎరుగకమేమో, కాముకులమైతే మిక మిమ్ము కానలేమో, కాముకులమైతే మిక మిమ్ము కానలేమో. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, పద్మం వంటి కన్నులు గలవాడా, ప్రేమే ముక్తి సాధనమని విర్రవీగుచూ మతి చెడి కళ్ళు మూసుకుపోయిన ప్రేమోన్మాదులచే కామాంధకారులమైతిమి తండ్రి. బ్రహ్మ బంగారు దేహముల నీయక చర్మము ఎముకలతోడి శరీరమును సమకూర్చెను. ఇది నశించుటను గుర్తింపక మోహపరవశులమై నిన్ను తెలుసుకోలేకున్నాము తండ్రి అని మొరపెట్టుకుంటున్నాడు. ఈ శరీరము తాత్కాలికమైనది, ఎందుకు పనికిరానటువంటి చెత్త అని చెప్తూ ఉన్నాడు. అది మనం ఎరిగి ఏ కొంతైనా మార్పు తెచ్చుకొని మంచి మార్గములో, భక్తి మార్గములో, ఆ స్వామి సేవలో నిలుద్దాం. జై శ్రీ నరసింహ స్వామిని నమః. పద్మాక్ష పద్మాక్ష మమత చేవరము నందెద మంచు విర్రవీగదమయ్య వెర్రినంటి. మా స్వతంత్రంబైన మదము కండ్లకు గప్పి, మా స్వతంత్రంబైన మదము కండ్లకు గప్పి మొగము పట్టదు కామమోహములకు. బ్రహ్మదేవుండైన పైడి దేహము గల్గజేసి వేయక మమ్ము చెరచనతడు. తుచ్చమైనటువంటి తోలెమ్ముకలతోడి మురికి చెత్తలు చేర్చి మూటగట్టే. స్వామి, ఈ శరీరాలు పడిపోవు టెరుగకేము, ఈ శరీరాలు పడిపోవు ఎరుగకమేమో. కాముకులమైతే మిక మిమ్ము కానలేమో, కాముకులమైతే మిక మిమ్ము కానలేమో. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, పద్మం వంటి కన్నులు గలవాడా, ప్రేమే ముక్తి సాధనమని విర్రవీగుచూ మతి చెడి కళ్ళు మూసుకుపోయిన ప్రేమోన్మాదులచే కామాంధకారులమైతిమి తండ్రి. బ్రహ్మ బంగారు దేహముల నీయక చర్మము ఎముకలతోడి శరీరమును సమకూర్చెను. ఇది నశించుటను గుర్తింపక మోహ పరవశులమై నిన్ను తెలుసుకోలేకున్నాము తండ్రి. జై శ్రీ నరసింహ స్వామిని నమః.